హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఏంటంటే ఇక్కడ మేము ఎందుకు వచ్చామంటే అదేనండి, ఇంత ముందుకు రిజర్వాయర్కి వచ్చి ఇక్కడ వల వేసి ఆమె చేపలు పెట్టి మీకు చూపించాం కదా ఫ్రెండ్స్. మళ్ళీ రిజర్వాయర్కి అయితే వచ్చినామండి మీకు చూపిద్దామని. అదే చేపలకైతే వచ్చామండి మేము. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి ముందు మీరు రిజర్వాయర్ చూసే ముందు ఒకసారి రిజర్వాయర్లో ఉండే కొండ కూడా చూడండి ఎలా ఉందో, పచ్చని చెట్లు చూడండి.
బాగా వర్షాలు పడి బాగా అయితే గుబురుగా అయిపోయిందిలే.
చూడండి ఎంత పచ్చగా ఉందో ప్రదేశం. ఈ పచ్చని ప్రదేశం చూపిద్దామని, ఇది కూడా చూపిద్దామని మీకు చూపిస్తున్నాను. చూడండి, మేము వచ్చే దావా అండి ఇది. అక్కడి నుంచి ఇక్కడికి రిజర్వాయర్కి వచ్చే దావా ఇది. చూడండి, ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద పుల్లు కానీ లేదంటే ఎలుగుబంట్లు కానీ అలాంటివి తిరుగుతూ ఉంటాయి. కానీ మనం జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇక్కడికి వచ్చి వలలు వేసుకోవడం కానీ ఇంకా చేపలు తీసుకోవడం కానీ చాలా జాగ్రత్త అంటే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి మేము.
అవి నైట్ వస్తాయిలే, పగులు పగులు ఆడేస్తాయి, నైటే కదా.
ఏమో చెప్పలేం, అడవి కదా ఇది. చూద్దాం రండి, ఇప్పుడైతే మీకు రిజర్వాయర్ చూపిస్తా ఎలా ఉందనేది. అంటే ఎక్కువ నీళ్ళతో అయితే ముంచేసింది అంతే రిజర్వాయర్ని. చూద్దామా రండి చూపిస్తా. ఓ my గాడ్, చూడండి ఎలా ఉందో, చాలా ఎక్కువ ఉంది, ఫుల్ అయిపోయింది మొత్తం.
వా ఫుల్గా ఉందిలే.
నీళ్ళు మొత్తం వాటర్ మొత్తం ఎక్కువ నిండిపోయిందండి. వాటర్తో మొత్తం కొండను కూడా నింపేసింది. చూడండి ఎలా ఉందో నీళ్ళు చూడండి ఎలా పోతున్నాయో.
వా ఎంత స్పీడ్ పోతుంది నీళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వలలు వలలు వేసుకొని ఇంకా మేము చేపలు పట్టుకుందామని వచ్చాము ఎంతో ఆశతో. కానీ మా ఆశలన్నీ నిరాశలు అయిపోయాయి.
ఇక్కడ ఇక్కడ వలేస్తే అసలు ఆగదు పాప, మొత్తం బద్ది కొట్టుకుని. నీళ్ళు ఎంత స్పీడ్లో పోతుంటాయి మనకి ఇంక నాడ చాలా పడతాయి. చూసారుగా ఫ్రెండ్స్, ఎంత అయితే ఎక్కడికైతే ఇక్కడైతే అసలు నీళ్ళు అసలు ఉండేవి కాదు మనకైతే, చాలా అంటే చాలా తక్కువ ఉండేది.
ఇది లోతు
ఈ చెట్లకి యువతలకైతే నీళ్ళు ఉండే, ఆ చెట్లకి దాని చుట్టూ ఉండేది నీళ్ళు అనేది లేవు. ఇంకా వెనకైతే ఆ వాళ్ళకైతే ఉండేది నీళ్ళు, కానీ ఇప్పుడైతే ఫుల్గా అయితే వచ్చేసినాయి.
కాదు బుజ్జి, ఇక్కడ చూడు ఒకసారి, ఇక్కడ చూడు, ఇది ఎంత లోతుంది అనుకుంటున్నావు?
చాలా లోతులే.
ఎంత లోతుంది అనుకుంటున్నావు? ఇది చాలా లోతు అంటే చాలా లోతుంది తెలిసిన. చెప్పు, నువ్వు చెప్పు. ఇంతకుముందు చూసినావు కదా నీళ్ళు లేనప్పుడు సమం లోతుండింది.
మా ఉండుంటుంది సమ్ము
నీళ్ళు ఒకరోజు తక్కువ ఉన్నప్పుడే సమం లోతుందంటే అప్పటికి నీళ్ళు వచ్చేసిన తర్వాత ఎంత లోతుంటుంది చెప్పు?
ఉంటుందిలే. ఇప్పుడు దగ్గర దగ్గర ఒకటిన్నర స్తంభం లోతు ఉందిలే, ఒకటిన్నర స్తంభం రెండు స్తంభాలు లోతు ఉంటుంది.
రెండు సమ్మాల లోతు ఖచ్చితంగా ఉంటుంది నాకు తెలిసి.
కా ఈ కాలువలో లోతు ఎక్కువ, అప్పుడే చాలా లోతున్నది మాకు. అసలు దిగుతూనే అసలు పైకి లేచేటోళ్ళం కదా, చాలా సేపు అయ్యేది.
అవు, ఇప్పుడు చూడు ఎంత లోతు ఉంటుంది అంటే అంత లోతు ఉంటుంది. నీళ్ళు చూడు ఎలా పారుతున్నాయి మొత్తము, గంగమ్మ తల్లి బాగా పారిపోతుంది నీళ్ళు. అదిగాక ఇక్కడ ఈత వచ్చే పర్లేదండి, ఈత కానీ రాకపోతే ఇంకా నీళ్ళలో కలిసిపోతుంది. ఇంకా నాకైతే ఈత రాదు, మా ఆయనకైతే ఈత వస్తుందండి.
నేను కూడా నేర్చుకోవాలని ట్రై చేసినా కానీ కుదరలే నాకు. కానీ ట్రై చేస్తాను నేను కూడా, ఎందుకంటే ఇలా నీళ్ళు వచ్చేటప్పుడు మనకి ఒడ్డుకి అనేది మనం బయటికి రావాలన్నా కూడా వచ్చే వచ్చేస్తాం కదండి. ఎందుకంటే ఈత వస్తే వస్తాము, లేదంటే మునిగిపోవాలా, లేదా మట్టిలో కలిసిపోవాలని అంతే అంతే కదా.
ఫుల్గా అయితే రిజర్వ్ అయితే ఫుల్గా అయితే వచ్చేసింది.
చూడండి ఎలా ఉందో, ఇక్కడ దాకా వచ్చేసినాయండి నీళ్ళు. మనం
చాలా తగ్గినట్టు, ఇంకా తగ్గినట్టు ఇంకా చాలా ఇక్కడ వరకు వచ్చినట్టున్నాయి ఇక్కడంతా.
అక్కడ దాకా వచ్చినాయి. ఇదిగో అత్తరు రకంలో నీళ్ళు అత్తరు, తెల్ల తెల్లగా చూడు ఎలా ఉందో. ఇదంతా నీళ్ళు అత్తరే, కానీ ఒకరోజు తగ్గింది అనుకుంటున్నాను నేనైతే. చూడండి మేము ఊరి నుంచి వచ్చాకల్లే ఇంకా అదేనండి చేపలు పట్టుకొని తిందాము అని మా తమ్ముడు భార్య ఇంకా మా ఆయన కూడా తిందాము అని అంటే సరేలే తిందామని ఇటు పడి వచ్చి ఇటు ఇటు పడైతే వచ్చామండి. కానీ ఇటు పడి వస్తే చూస్తే లాస్ట్ మాకు ఇలా ఉంది. చూడండి చూడండి ఎంత సన్న చేపలు ఒడ్డుకైతే వచ్చినాయి, చిన్న పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, చిన్న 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 పిల్లలు, సన్న చేపలు అండి ఇవి. మా ఏం చేపలు అవి? కనీసం చేపలు పట్టుకొని తినలేకపోయినా మీకు కనీసం వీడియో చేపలు పాపం అవైనా చూపిస్తామండి. చూడండి సన్న చేపలు.
ఈ సన్న చేపలు అవి అవి ఇక్కడ ఉన్నాయి కదా, అవి ఏం చేపలు అంటావు?
అవి కారలేదు కదా.
అక్కడ వచ్చే మెరుపు అయితే అది ఒక చేపలండి. అట్లకి ఎట్లా కాళ్ళు అయితే ఆ చే అట్లా చేపలకి కాళ్ళు ఉన్నాయి మళ్ళీ అట్లకి. నేనైతే కప్ప చేపలు అయితే అనుకుంటున్నా. ఏమంటారు ఇక్కడ మీరు ఆ చేపలని?
ఏమంటాం మేము కూడా అవే అంటాం కదా, కప్ప చేపలే అని.
కాదు, మామయ్య దాన్ని ఏమో చేప చెప్పిండు, చేప పేరు
ఏమని చెప్పిండో మరి చేప పేరు.
ఏ గుర్తురాట్లే నాకు. సన్న చేపలు మొత్తం ఎట్లా వెళ్తున్నాయి.
వస్తున్నాయి దాంట్లోకి. చూడండి ఎంత పిల్లలు, చిన్న చిన్న చేప పిల్లలు పట్టుకొని రొట్టెలోకి వేసుకొని తింటే ఉంటుంది చూడు, బా చాలా కమ్మ ఉంటుంది ఫ్రెండ్స్.
ఏ ఇవియా? ఇవి సన్నగా ఉన్నాయి,
ఏమై బాగుండవా?
కొద్దిగా ఉండాలి.
ఇంకొద్దిగా ఉండాలనా? చూడండి ఫ్రెండ్స్ మొత్తం నీళ్ళైతే ఎక్కడ దాకా వచ్చినాయో.
ఒట్టుకైతే వచ్చేసినాయండి మనకైతే. ఇగో ఇక్కడైతే మనమైతే మనం చూసినట్టుగానైతే కరెక్ట్గా అయితే అక్కడ గడ్డి ఉంది కదండి, ఆ గడ్డికి అవతల అయితే మనం వెళ్తే వెళ్ళి వల అయితే వేస్తున్నాం. అంటే ఈ సందంతా దావండి బాగుండింది.
గంగమ్మ తల్లి కూడా మునిగిపోయింది కదా.
అక్కడ అవతలకైతే వెళ్ళి అక్కడైతే వల వేస్తున్నాం.
గంగమ్మ తల్లి నిలబెట్టినలా ఆమెను చూపించిల్లా మనం ఇంత ముందుకు.
ఆమె కూడా చెట్టు అవతలే కదా, అది ఈ చెట్టు అవతలే.
అదే మునిగిపోయింది ఆమె కూడా.
ఈ చెట్టు అవతల అయితే అవతలైతే ఆమె అయితే ఉన్నదండి దేవత, అమ్మవారు అయితే ఉంది. కానీ ఆమె కూడా ఇప్పుడు మునిగిపోయి ఉంటుంది.
మునిగిపోయింది, మునిగిపోయింది కాదు మునిగిపోయింది ఆమె అసలు. చూడు అసలు ఈ చెట్టుకే చూడు గడ్డంతా ఎంత హైట్ ఉండింది మొత్తం మునిగిపోయింది. కానీ ఏమంటే కొసలు అవుతున్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్ ఎంత కొసలుగా అవుతున్నాయో. అప్పుడు మేము మీకు అక్కడికి వెళ్ళి వల వేసి అప్పుడు చేపలు పట్టుకొచ్చి చూపించినామండి. ఇప్పుడు చూడండి చూస్తే మీరు బాగా చూడండి, ఒకవేళ మేము చెప్పేది అబద్ధం అయితే అక్కడండి మేము పట్టుకొని వచ్చింది. చూడండి ఎలా ఉందో.
మొత్తం వచ్చేసి అలా ఉండింది
అప్పుడు రిజర్వాయర్కి నీళ్ళు లేవులే, తగ్గుండే.
అప్పుడు తక్కువ, ఇప్పుడు ఎక్కినాయి నీళ్ళు. ఇనామయ్య పండగ వచ్చిందంటే ఇనామయ్య పండగకు నీళ్ళు అనేది వచ్చేసినాయి. ఇంకా అది కాక నీళ్ళు వచ్చేసిన తర్వాత మొత్తం ఇంత ముందుకు వచ్చేసి ఇక్కడ చూస్తే అప్పుడు మాకైతే రామారావు అయితే బాగా కట్టాడండి ఆయన. ఆ సార్ వల్ల ఇప్పుడైతే మేమైతే అందరం బాగున్నాం. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ఎక్కువ విజయవాడ అనేది మునిగిపోయింది ఫ్రెండ్స్. విజయవాడ అంటే నీళ్ళన్నీ వచ్చేసి అక్కడ నీళ్ళ ప్రాంతం వచ్చేసి బాగా ఎక్కువ వాళ్ళకైతే మునిగిపోయి చాలా కష్టాలు చాలా బాధలు పడిపోతున్నారు వాళ్ళు అయితే. అలానే మాకు రాకుండా ఇలా అయితే కట్టినారండి. అదైతే అక్కడైతే విజయవాడకి వెళ్ళి అయితే వరదలే బాగా పొంగుతుందండి. ఇప్పుడైతే ఒకరోజు తగ్గింది అని అనుకుంటాను నేనైతే. చాలా అంటే చాలా ఇబ్బందులు ఉండరు. ఎవరన్నా ఒకవేళ ఉన్న వాళ్ళైతే వాళ్ళ అక్కడికి వెళ్ళి వాళ్ళకైతే సహాయం చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి మాకు అలా కాకుండా అయితే మాకైతే రామారావు అయితే మాకు పెద్ద విద్య కట్టించినాడు. అవతల ఉంది, అది కూడా మీకు చూపిస్తా. ఇక్కడ అనేది ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నీళ్ళు వచ్చే చోట కదా, ఇక్కడ వచ్చేసి తెలుగుగంగ కాలువ అని అంటారండి.
పోయేటప్పుడు వెళ్ళేటప్పుడు చూసు చూపిద్దు.
తెలుగుగంగ కాలువ అని అంటారు. అటు ముందుగా అయితే మీకు చూపించాలండి నేను. రాండి ఫ్రెండ్స్ చూడండి, ఇలా అయితే రిజర్వాయర్ అయితే మునిగిపోయింది. మాకైతే ఇప్పుడైతే చేపలు లేవు, ఏం లేవు. ఇంకా ఆశలు నిరాశలై వెళుతున్నా ఇంటికి అని నేను మా ఆయన ఇద్దరం వెళ్ళాలండి.
<laughs> వెళ్ళాలి, ఏం చేస్తాం ఇక అయితే. ఇక దాంట్లో అక్కడ వలేస్తే ఇక నిలబడదు, అక్కడ వలేస్తే ఆగదు, వెళ్ళిపోద్ది కొట్టుకొని.
చూడండి గడ్డి అంతా ఇక్కడైతే మొత్తం. అందుకే కదా చాలా మంది వాళ్ళు లేకుండా మా ఊరిలో అయితే ఆగిపోయినారండి. అంటే అప్పుడైతే వాళ్ళు బాగా వేసుకుంటూ బాగా పట్టుకుంటూ చేపలు అయితే ఉన్నారండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎవరే కానీ వాళ్ళు వేయటం లేదండి. ఎవరో ఒకరు అని అనుకుంటా, వాళ్ళు కూడా వేయటం లేదు అనుకుంటా ఫ్రెండ్స్. ఎందుకంటే చేపలు అయితే ఇంకా ఒకవేళ వాళ్ళు వేసిన వాళ్ళంతా తాడైపోద్ది, అదేకాక వాళ్ళు కూడా కొట్టుకుపోద్దండి. ఎందుకంటే వరదలు కాబట్టి ఇప్పుడు బాగా పొరులుతుంది కాబట్టి, నీళ్ళు పొరులుతున్నాయి కాబట్టి ఇంకా మనకైతే నిలబడదండి. ఓకే ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో. చూసారు కదా ఈరోజు వీడియో, చూసారా కదండి రిజర్వాయర్ ఎలా ఉండేది అనేది మీకు చూపించాం ఫ్రెండ్స్. చూడండి నేను ఇంకా మా ఆయన ఇద్దరం వచ్చామండి, మేము ఇద్దరమే వచ్చాం.
చేపలకైతే వస్తే మస్ట్ చేపలు అయితే మాకైతే అసలు ఫుల్గా అయితే ఉన్నది రిజర్వ్ అయితే. ఇకైతే ఈ ఇసురులో చేపలు అయితే మనం పట్టలేమని తెలిసింది, ఇక పట్టుకోలేమని. చిక్కగోడ వల అయితే వేసిన వెంటనే వెళ్ళిపోద్దండి కొట్టుకొని. చాలా అంటే చాలా స్పీడ్గా ఉన్నది.
ఏమి అనకూడదు, ఇంకా వల వేసినా మనకి ఇంకా చేపలు పడవు, ఏం పడవు.
<laughs>
అది కాక ఇసురు వల వేసినా కూడా చేపలు అసలు ఒక్క చేప కూడా పడదు అనుకుంటున్నాను నేను.
అవు
ఇసురు వల సహా కూడా మా మేము కూడా కొట్టుకుపోయేటట్టు ఉన్నాం. అలా ఉన్నాయి నీళ్ళు ఇక్కడ, చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి.
చాలా ఫుల్గా ఉన్నాయి నీళ్ళు,
ఎండాకాలం అయితే చాలా తగ్గిపోతుందండి. అప్పుడు మళ్ళీ ఒకసారి మీకు వీడియో చూపిస్తా చూడండి. ఇప్పటికైతే వర్షాకాలం, అది కాక నీళ్ళు కూడా గేట్లు ఏం వదిలేస్తున్నారు అక్కడ, ఇక్కడ నీళ్ళు ఎక్కువ వచ్చేసినాయండి.
ఫుల్గా అయితే ఉన్నది.
ఇంకొకటి చెప్ ఇంకొకటి చెప్పాలండి ఫ్రెండ్స్ మీకు, ఎందుకంటే ఇక్కడ ఇనాహ్మయ పండగకి అహోబిలంలో అయితే ఒక అబ్బాయి అయితే చిన్న అబ్బాయి చనిపోయినాడు. చాలా జాగ్రత్తగా ఉండండి.
ఉమ్.
ఈ నీళ్ళ ప్రాంతము ఇప్పుడు ఈ వరదలకి చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ. ఎందుకంటే అప్పుడు చిన్నపిల్లోడు కొట్టకపోయినాడని అహోబిలంలో అనేది మీకు వార్త వచ్చింటుందండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా,
చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. మనకైతే నీళ్ళ ప్రాంతం దగ్గర అయితే పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోండి.
ఎందుకంటే పిల్లలు అంటే పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ప్రాణం ప్రాణమే కదా ఫ్రెండ్స్.
ఉమ్.
చాలా అంటే ఆ తల్లి అయితే చాలా కుప్పకూలిపోయి చాలా కుమిలిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఎవరికి ఇలా జరగకూడదని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ప్లీజ్ అండి షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఒక మంచి వీడియో అయితే మేము ముందుంటాం. Okay bye.